ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my family kitchen vlogs. Biryani అంటేనే అందరికీ ఎమోషన్ కదా, అందులో దమ్ బిర్యానీ అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో తెలుసుకుందామా. ముందుగా రెండున్నర కేజీల చికెన్ తీసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. అందుకు గాను one tablespoon salt, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఇలా మనం సరైన కొలతలతో మ్యారినేట్ చేసుకున్నామంటే బిర్యానీ చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత టూ టేబుల్ స్పూన్ కమ్మగా చిక్కగా ఉండే పెరుగుని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్ పుదీనా, అలాగే హాఫ్ కప్ కొత్తిమీర తరుగు వేసేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన ఆనియన్స్ను సన్నగా కట్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చికెన్లోకి ఐదు పచ్చిమిరపకాయలు సగానికి కట్ చేసుకొని వేసి ఇలా వేరొక కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి కలిపేసేయాలి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ లేదంటే ఒక పది నిమిషాలైనా పక్కన పెట్టేయండి. ఇప్పుడు కుంకుమ పువ్వును వాటర్లో కలిపి ఉంచుకోవాలి. అలాగే టూ కేజీ రైస్ను ఒక అర్ధ గంట సేపు నానబెట్టుకోవాలి. రైస్ను ఉడికించడానికి కాను వాటర్లో సాల్ట్, అలాగే రెండు ఇంచుల దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి వాటర్ని బాగా మరిగించాలి. ఇలా మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న రైస్ని వేసి సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. మిగతా థర్టీ పర్సెంట్ మనం దమ్ చేసుకున్నప్పుడు రైస్ ఉడికిపోతుందండి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకునే ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని అడుగు మందంగా వెడల్పుగా ఉండే పాత్రలోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్న రైస్ను వేసుకోవాలి. కొంచెం టైం పట్టినా కూడా మంచి టేస్ట్ అయితే ఎంజాయ్ చేస్తారండి. ఇప్పుడు ఇందులోకి కుంకుమ పువ్వు నానబెట్టుకున్నాం కదా, వాటర్తో సహా వేసేసుకోవాలి. అలాగే మనం ఆనియన్స్ని ఫ్రై చేసాం కదా, ఆ ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత దేశీ నెయ్యి వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి బిర్యానీలోకి. ఇప్పుడు ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ చేసుకున్నామంటే వేడి వేడిగా చికెన్ దమ్ బిర్యానీ రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేసేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.